అక్క కొంచెం ఇటు సైడ్ రారా అక్క, కొంచెం వెనక్కి రా.
మీ మీ పేరు ఏం పేరు?
ఒక్క ఫోటో తీసుకుని వెళ్ళిపోతాను. ఒక్క ఫోటో తీసుకుని కొంచెం వెనక్కి రండి.
కాదు, మేము కూడా అదే మా దోస్తులు ఉప్పారు, మీరు అదే సర్పంచ్ ప్రచారం చాలా బాగా ప్రజల నుంచి ప్రజల నుంచి బాగా అపూర్వ స్పందన వస్తుంది. ఆ అపూర్వ స్పందనలో భాగంగా ఈరోజు ఎస్సీ కాలనీ వాసులు ఇక్కడికే వాళ్ళు మన టిఫిన్కి ఇక్కడ నన్ను పిలిచారు. వాళ్ళలో పొద్దున్నే ఉదయాన్నే అక్కడ బయలుదేరి ఇక్కడ వీళ్ళ వీళ్ళ టిఫిన్ వీళ్ళతో టిఫిన్ చేయడం జరిగింది. అందరితో కూడా వాళ్ళ ప్రేమ అభిమానాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
కొద్దిగా మొబైల్ ఎవరు?
ఎందుకంటే వాళ్ళ ప్రేమని మనం వాళ్ళలో ఒకరుగా ఉండాలనేది వాళ్ళకి ఏదో ఉండింది. అంటే మాకు మా దూరం ఉంటాడేమో మా సారు అది ఇది అనే అభిప్రాయం ఉంది. కానీ ఎప్పుడైతే వీళ్ళతో కలిసిమెలిసి ఉన్నామో వాళ్ళే తెలియజేస్తున్నారు, అన్నా మీరు ఇంత బాగుంటారా అందరితో, మేమంతా నాకు మీ గురించి వేరే వాళ్ళు వేరే రకంగా చెప్తున్నారు అది ఇది అంటే, లేదమ్మా నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను, ఇట్లనే ఉంటాను, అట్లాంటిది ఏం లేదని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రచారం వరకు మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా బాగా తెలుసు ఆ పథకాల గురించి కూడా. కాబట్టి మేమందరం కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం. మొన్నటిదాకా ఈ ప్రతి ఒక్కరు భయపడిచ్చేవాళ్ళు, కొంతమంది వాలంటీర్లు కూడా మమ్మల్ని భయపడిచ్చి ఇట్లా మీరు ఓటుకి కానీ ఇంకో దానికి కానీ వెళ్తే మీకు మీకు కార్డు తీసేస్తాం, బియ్యం రానివ్వం, లేదా ఇండ్లు ఇవ్వం, రకరకాలుగా సమస్యలు చెప్పారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఎందుకంటే నిన్ననే మన జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే అందరికీ అర్థమవుతుంది ఈ ఎన్నికలు బాగా జరుగుతాయి, ఇప్పుడు మనకు స్వేచ్ఛ ఉందనే అభిప్రాయంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి, నన్ను కూడా అసెంబ్లీకి పంపించడానికి వాళ్ళందరూ కూడా సిద్ధపడ్డారు. నేను గెలిచిన తర్వాత వీళ్ళలో ఒకటిగా ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళని వదిలే ప్రసక్తి లేదు. వీళ్ళు బాగోగుల కోసం ఇక్కడే ఉండి అన్ని సమస్యలు వీళ్ళతో ఉండి పరిష్కరిస్తాను.
ఎ- ఎంత ఎంత కష్టమైనా కూడా నేను కళ్యాణదుర్గం ప్రాంతంలో ఉండి వీళ్ళ కోసం ఉండి వీళ్ళ స- బాగోగులు చూస్తానని తెలియజేస్తాను.
సార్, పెన్షన్ల మీద పెద్ద ఎత్తున దుమారం.
చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేయాలా? నేను ఇక్కడ మీ మీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఆ? కాబట్టి అన్ని సూపర్ సిక్స్ పథకాలు మనకి ఏమేమి ఇస్తున్నారు అన్ని అన్ని కూడా పెట్టారు. నేను ఇక్కడ ఏం చేస్తాను అనేది కూడా రాసి క్లియర్గా పెట్టాను.
సంవత్సరానికి ఇరవై వేలు గ్యాస్.
ఎందుకంటే మనకి రోడ్లు లేవు, నీళ్లు లేవు, ఎక్కడ కూడా సరైన సౌకర్యాలు లేవు. ఉం? ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని నాకు ఓటేయాలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. సైకిల్ గుర్తు మన గుర్తు. ఆ?
గుర్తుకే ఓటేయాల.
వస్తానమ్మా. ఆ? రైట్ అమ్మా.
ఏ మల్లిగాడు మీ మీరు ఖాళీ వాళ్ళు ముందు ఉండండి.
చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి, నేను ఇక్కడ. ఆ? మనకి సూపర్ సిక్స్ పథకాల గురించి తెలుసు. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాడు. మళ్ళా పిల్లలకి పదహైదు వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉన్నా, ఇద్దరున్నా, ఎంతమంది ఉన్నా, మరి అలాగే ఖాళీ కూడా పదహైదు.
ఇది రాని రాకపోయినా మన పక్క ఎప్పుడు
రైట్.
వాళ్ళ అమ్మ నాయన.
ఇది వస్తే రాని పోతే పోనీ ఎప్పుడు మనం శాశ్వతం.
అవును, రైట్.
నరసింహ వాళ్ళ అమ్మ నాన్న.
ఆ.
నెలకు పదహైదు వేలు.